ఒకప్పుడు ఏదో ఏది పెడితే అది వాడదాంలే, మనకి రూపాయి తక్కువ దొరుకుతుంది, లేకపోతే వంద రూపాయలు దొరుకుతుంది, నూట యాభై రూపాయలు దొరుకుతుంది అని చెప్పేసి వాడేవాళ్ళు. కానీ ఇవాళ క్వాలిటీకి కాంప్రమైజ్ అవ్వట్లేదు, రాజీ పడట్లా. క్వాలిటీ ఎక్కడుంటే అక్కడికి, అక్కడ ఎంత ఖర్చు అయినా కూడా ఒక వంద రూపాయలు ఎక్కువైనా కూడా క్వాలిటీ దగ్గరికి వెళ్ళి కస్టమర్ తెచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ క్వాలిటీ దగ్గర మీరు వంద రూపాయల గురించి మీరు బాధపడితే రేపొద్దున ఈ పనికిమాలిన కారాలు తిని లక్షల్లో వేలల్లో మనం తీసుకెళ్లి హాస్పిటల్లో డబ్బులు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. నేను మీరు నిద్రపోయినప్పుడు మీరు ఫోన్ చేసి అడిగినా కూడా నేను చెప్పేది ఒకటే, నాది తొడియాలు తీసిన కారం. ఇప్పుడు ఇది ఉంది, ఇది పసుపు. ఇది పసుపు డైరెక్ట్గా నేను కొమ్ములు ఒకే చోట తీసుకోలేదండి. నేను కడప నుంచి తెప్పించాను, అలాగే నిజామాబాద్ నుంచి తెప్పించాను, దుగ్గిరాల నుంచి తీసుకొచ్చాను. మూడు కొమ్ములు కలిపి నేను ఆడిచ్చి డైరెక్ట్గా నేను వెళ్ళి మిల్లులో వేసి నేను ఆ రోజుల్లో కూర్చొని తెచ్చుకున్నాను. ఎవరు కూడా అంత రిస్క్ చేయరు. ఇవాళ ఈజీ మనీకి అలవాటు పడిన వాళ్ళు చాలా మంది ఉంటే, నేను ఈజీ మనీ కాదు, నేను కష్టపడి నా చేత్తో వంట చేసి పెడితే నా బిడ్డలకి నా కుటుంబానికి ఎంత తృప్తి పొందుతానో, అలాగే నా చేత్తో కారాన్ని పసుపుని తయారు చేసి నా కస్టమర్లకు అందించిన దాంట్లో అంత ఉన్న తృప్తి నాకు నాకు నిజంగా నాకు ఎంత డబ్బు వచ్చినా లేదండి. ఎందుకంటే నేను మీకు ఆ రోజుకి ఈ రోజుకి నేను చెప్పేది ఏంటంటే, తప్పకోకుండా దీంట్లో క్వాలిటీలో ఇంత తేడా వచ్చినా మీకు నేను రిటర్న్ డబ్బులు విత్ ఇన్ సెకండ్లో ఫోన్పే చేస్తాను. అలాగే వచ్చేటప్పటికి అసలు నేను ఈ ఈ ఈ బిజినెస్ నేను క్లోజ్ చేసుకుంటాను. నేను ఆ రోజుకి ఈ రోజు చెప్పే ధీమాగా ఉంది. ఎందుకంటే నా నా నేను తయారు చేసిన క్వాలిటీలో దమ్ము ఎంత ఉంది అనేది నాకు తెలుసు. ఏమంటే మిరపకాయలో మీకు వందల రకాలు ఉంటాయి. మొన్న మొన్న లాస్ట్ టైం వీడియోలో మీకు చూపించాను, నేను డైరెక్ట్గా యార్డుకి వెళ్ళి చూపించా. ప్రతి ఒక్క మిరపకాయ కారానికి ఉపయోగపడదు. కేవలం త్రీ ఫోర్ వన్ త్రీ ఫోర్ వన్లో కూడా మేము కొంచెం దాంట్లో కొంచెం ఎక్కువ రేటు కలర్ ఏంటంటే బళ్ళారికాయ అంటారు ఈ మధ్యన, అది కూడా వేసి నేను చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది కారం, కూరలు ఉన్నా కూడా చక్క చక్క నీట్గా అందంగా ఉంటాయని చెప్పేసి నేను అలా కారం కూడా మిక్స్ చేసి రూపాయి మా చేతి పడినా కూడా క్వాలిటీ ఇవ్వటం జరుగుతుంది. నేను ఆ రోజు మీకు ఇచ్చిన పది రూపాయల వ్యాపారానికి ఈ రోజు కూడా ఇవాళ మిరపకాయ ఆ రోజుకి ఈ రోజుకి ఇరవై పాతి రూపాయలు పెరిగిందండి. కానీ నా లాభాన్ని ఆపుకొని అదే రేటుకి అమ్ముతున్నాను నేను. అవసరమైతే కొన్ని హోటల్స్ వాళ్ళు బల్క్లో వంద కేజీలు తీసుకున్న వాళ్ళకి వెళ్ళి, సార్ ఇదిగో నా బిల్లు, నేను ఇంత కొన్నాను, నాకు ఇరవై పాతి రూపాయలు పెరిగింది, నేను పది రూపాయలు బిజినెస్ చేస్తున్నాను, మీరు దయచేసి నాకు ఈ పది రూపాయలు నాకు వచ్చేటట్టుగా మీరు చూసుకొని ఇవ్వండి అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేసి కస్టమర్కి నేను చూపించుకొని నేను తెచ్చుకుంటున్నా. నాదే నా నా మాట మీద నమ్మకం ఉన్న వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా నా కారం తీసుకున్న వాళ్ళు నాకు రేట్ ఇస్తున్నారు. నేను చెప్పేది ఒకటే, మీరందరూ కూడా డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కూడా తెలంగాణ అవ్వచ్చు, ఏపీ అవ్వచ్చు, తమిళనాడు అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, ఇండియా లెవెల్లో ఎవరికి కావాలన్నా కూడా ఆ ఏరియా వేరే వాళ్ళకి ఒక కేజీ కారం కూడా అమ్ముకోకుండా ఆ ఏరియాలో నాకు నిజంగా డైరెక్ట్గా బిజినెస్ వచ్చినా కూడా మీకే నేను ఫోన్ చేసి ఏమంటే పలానా కారం కావాలంటే మీరు పంపించండి అని చెప్పి మీకు చెప్పి నేను పంపిస్తానండి. దయచేసి మీరు ఈ బ్రాండ్ని ఎన్ ఎన్నో రకాలైన నాసికరమైన కారం తిన్న ఈ రోజుల్లో నాణ్యతమైన కారము, తొడియాలు తీసిన కారము, మా Spices By Amma కారాన్ని మీరు దయచేసి మీరు పబ్లిక్లో తీసుకెళ్ళండి.
డిస్ట్రిబ్యూటర్లు రండి, కొనండి. పబ్లిక్ కూడా మీరు షాపుల్లోకి వెళ్ళి చాలా మంది నాకు ఫోన్లు కొడుతున్నారండి. నెంబర్ ఆఫ్ ఇవాళ నాకు పది పది ఫోన్ కాల్స్ వచ్చినాయి ఈ టైంకి మార్నింగ్ నుంచి. అందరు ప్రతి ఒక్క కాల్ నేను రిసీవ్ చేసుకొని చెప్పాను. వాళ్ళు మరీ రెండు కేజీలకి మూడు కేజీలకి షిఫ్టింగ్ ఛార్జీలు పెరిగిపోతాయి కాబట్టి ఎవరి కాళ్ళు మీలాంటి డిస్ట్రిబ్యూటర్లు తీసుకుంటే మీకు అలా ఫార్వర్డ్ చేస్తాను, మీ కారం బిజినెస్ బాగుంటుంది. ముఖ్యంగా మహిళలు చాలా మంది వచ్చే నెంబర్ ఆఫ్ కాల్లో మహిళలు ఎక్కువ చేశారండి. లేడీస్ ఏమంటున్నారంటే, మేము ఇళ్ళ దగ్గర ఉంటున్నాం మేడం, మేము ఇళ్ళ దగ్గర మాకు తెలిసిన వాళ్ళ షాపుల్లోను తెలిసిన వాళ్ళ చుట్టాల్లో అమ్ముకుంటాము, మాకు కారం పంపించని చెప్పి అడుగుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా మీరు ముందు నేను డిస్ట్రిబ్యూటర్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు వచ్చి నన్ను అడిగితే నేను మీకు అమ్మలేను, మీరు డిస్ట్రిబ్యూటర్ల దగ్గరే మీరు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ముందడుగేసి ఒక ఏరియా ఒక జిల్లా చేసుకోగలుగుతారా, ఒక నియోజకవర్గం చేసుకోగలుగుతారా, ఒక ఏరియా చేసుకోగలుగుతారా అని చెప్పేసి మీరు ఆలోచించుకొని మా క్వాలిటీ క్వాలిటీ తీసుకొని వెళ్ళి మీరు టెస్ట్ చేయించుకోండి. మీరు టెస్ట్ చేయించుకొని నాకు ఆ రిపోర్ట్ ఇస్తే నేను మీకు ఎప్పుడు ఇచ్చినప్పుడల్లా కూడా ఆ రిపోర్ట్ ప్రకారమే యాష్ పర్సంటేజ్, అలాగే ఘాట్ పర్సంటేజ్, క్వాలిటీ పర్సంటేజ్, మొత్తం కలర్ పర్సంటేజ్ చూసి మీకు ఆ రకంగా నేను సప్లై చేస్తానండి. నా కస్టమర్ దేవుళ్ళందరికీ దయచేసి మీరు మూవ్ అవ్వండి. ఈ నెంబర్కి nine triple zero one double six one double nine scroll అవుతుంది నా యూట్యూబ్ ఛానల్లో. తప్పకుండా దానికి ఫోన్ చేయండి, క్వాలిటీని తినండి, క్వాలిటీని ప్రజలకు తినిపించండి. Spices By Amma కారాన్ని దయచేసి మీరు అందరూ కూడా వాడండి. పొద్దున్న లెగిస్తే ఎన్నో రకాల డబ్బులు ఖర్చు పెడతారు. మీరు ఒక్క కేజీ కారం తీసుకోండి, వాడండి, మీరు పది మందికి చెప్పండి. పబ్లిక్కి మంచి క్వాలిటీ ఆహారం తినే విధంగా మనం ముందుకు వెళ్దాము, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.